హలో అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో టూ డేస్ అయితే మీకు డ్రెస్సెస్ చూపించలేదు కదా, కొంచెం బిజీగా ఉండే. ఇది వచ్చేసి seventh dress. Fifth sixth last వీడియోలో చూపించిన కదా, ఇది సెవెంత్ డ్రెస్. ఇది వచ్చేసి మెంతి గ్రీన్ కదా, మెంతి గ్రీను. సో ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి నేను ఇక్కడ వరకు లాంగ్ హ్యాండ్స్ పెడదాం అనుకున్నా కానీ ఇది సరిపోలేదండి. కొంగు ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేయంగా ఐదు మీటర్లు చీర. ఇది పెద్ద గేరా పెట్టినా కదా, దానివల్ల ఎక్కువ మిగలలేదన్నమాట. సో బాగుందా ఈ డ్రెస్? నచ్చితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో ఇంకా ఇప్పుడు ఇది సెవెంత్ డ్రెస్ కదా, ఎయిత్ డ్రెస్ చూపిస్తా. ఈ రెండు డ్రెస్సులు చూపిస్తే ఇంకా రెండే ఉంటాయి, దగ్గరకు వచ్చినాయి. ఇది వచ్చేసి ఎయిత్ డ్రెస్ అండి. లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ నా కోసం నావీ బ్లూలో ఒక డ్రెస్ కుట్టుకున్నా కదా, ఒక సిస్టర్ వీడియో చూసి అని చెప్పేసి, ఇది ఆ మోడల్ అనమాట. సో ఈ డోరీలను ఇట్లా గుంజితే ఇది ఈ షేప్ వస్తుంది, Alia cut shape. So back side కూడా ఇంతే ఉంటుంది. ఇదేమో కింద కుచ్చులు పెట్టేసిన. మీకు రెండిట్లో ఏ డ్రెస్సులు నచ్చినాయో చెప్పండి, ఏది బాగుందో చెప్పండి. నచ్చితే మీరు ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. టైం అయితే దగ్గర పడిందండి, ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. ఎనిమిది డ్రెస్సులు చూపించేసిన, ఇంకో రెండు ఉన్నాయి, పది డ్రెస్సులు చూపించేస్తే ఇక పంపించడమే. కాబట్టి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.